Hello friends, welcome back to my channel. ఈరోజు మనం సోషియాలజీ అనే సబ్జెక్ట్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న సమాజశాస్త్రం. చూడండి, మొదటి ప్రశ్నగా సమాజశాస్త్రం అనే పదాన్ని మొదట రూపొందించింది ఎవరు? చూడండి, సమాజశాస్త్రం సోషియాలజీ అనే పదాన్ని మొదట రూపొందించింది ఎవరు? Answer Auguste Comte. Next, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం, చూడండి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కింది వాటిని జతపరచండి. చూడండి, హిందువులు, ముస్లిములు, క్రైస్తవులు, సిక్కులు. ఈ వైపు శాతం ఇచ్చి జతపరచమన్నారు. హిందువుల శాతం ఎంత, ముస్లింల శాతం ఎంత జతపరచమన్నాడు. ఇక్కడ హిందువుల శాతం డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం మనకు తెలిసిందే. సో ఆన్సర్ ఒకసారి చూద్దాం. చూడండి, ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్, సమాజశాస్త్రం పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? చూడండి, సమాజశాస్త్రం పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు? Answer Auguste Comte. Next, భారతీయ సమాజం వివిధ జాతుల ప్రదర్శనశాల అని ఎవరు పేర్కొన్నారు? చూడండి, భారతీయ సమాజం వివిధ జాతుల ప్రదర్శనశాల అన్నాడు. చూడండి, వివిధ జాతుల ప్రదర్శనశాల అని ఎవరు పేర్కొన్నారు? Answer V A Smith. సమాజశాస్త్రం శాస్త్రీయంగా దేన్ని అధ్యయనం చేస్తుంది? చూడండి, సమాజశాస్త్రం శాస్త్రీయంగా దేన్ని అధ్యయనం చేస్తుంది అన్నాడు. ఆన్సర్ వ్యక్తుల మధ్య ఉన్న సామాజిక సంబంధాలను అధ్యయనం చేస్తుంది. నెక్స్ట్, భారత రాజ్యాంగం ఎన్ని భాషలను గుర్తించింది? చూడండి, భారత రాజ్యాంగం ఎన్ని భాషలను గుర్తించింది, ఎన్ని భాషలు అన్నాడు. ఆన్సర్ ఇరవై రెండు. Next, the peoples of India గ్రంథాన్ని, చూడండి the people of India the people of India అనే గ్రంథాన్ని ఎవరు రచించారు? ఆన్సర్ రిస్లీ. నెక్స్ట్, సమాజశాస్త్రం. చూడండి, సమాజశాస్త్రం అనే పదంలోని అనే పదం లాటిన్ భాషలోని సొసైటస్, గ్రీకు భాషలోని లోగోస్ అనే పదాల నుంచి ఉద్భవించింది. దీని అర్థం, చూడండి, సమాజశాస్త్రం లాటిన్ భాషలోని సొసైటస్, గ్రీకు భాషలోని లోగోస్ అనే పదాల నుంచి ఉద్భవించింది. దీని అర్థం ఏమిటి? ఆన్సర్ సమాజం శాస్త్రం. నెక్స్ట్, కింది వాటిలో దక్షిణ భారత సాంస్కృతిక అంశం కానిది ఏది? చూడండి, కింది వాటిలో దక్షిణ భారత సాంస్కృతిక అంశం కానిది అడిగాడు. ఆన్సర్ హిందుస్థానీ సంగీతం. నెక్స్ట్, మానవుడు సామాజిక జంతువు అని చెప్పినవారు. చూడండి, మానవుడు సామాజిక జంతువు అని ఎవరు అన్నారు? ఆన్సర్ అరిస్టాటిల్.
Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, సమాజం అంటే సామాజిక సంబంధాల అల్లిక అని చెప్పింది ఎవరు? చూడండి, సమాజం అంటే సామాజిక సంబంధాల అల్లిక. చూడండి, సమాజం అంటే సామాజిక సంబంధాల అల్లిక అని ఎవరు చెప్పారు? ఆన్సర్ మెక్ ఐవర్. పరిమాణ సిద్ధాంతాన్ని మొదట ప్రతిపాదించిన శాస్త్రవేత్త. చూడండి, పరిమాణ సిద్ధాంతాన్ని మొదట ఎవరు ప్రతిపాదించారు అన్నాడు. Answer Charles Darwin. The social system. చూడండి, ఇక్కడ పుస్తకం the social system గ్రంథ రచయితను తెలపండి. Answer Parson. Next, social theory and social structure గ్రంథ రచయిత ఎవరు? చూడండి, social theory social structure social theory and social structure గ్రంథ రచయిత. Answer Robert K Merton. ఎక్కడైతే జీవితం ఉందో అక్కడ సమాజం ఉంది అని చెప్పింది ఎవరు? చూడండి, ఎక్కడైతే జీవితం ఉందో అక్కడ సమాజం ఉంది అని చెప్పింది ఎవరు? ఆన్సర్ మెకైవర్. సంస్కృతి అనగా, చూడండి, సంస్కృతి అనగా ఏంటి? చూడండి, ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చాడు. సంస్కృతి అనగా చూడండి, వే వేషభాషలు, నడవడి విధానం, మతం, కళలు మొదలైన వాటి సమ్మేళనం, శాస్త్రీయ సాంకేతిక అభివృద్ధి, ఒక సముదాయం సాధించిన ఉన్నత అంశాలు. ఏది సంస్కృతి అంటారు? చూడండి, ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సంస్కృతిని తెలియజేస్తాయి. Next, social change in modern India. చూడండి, social change in modern India అనే గ్రంథ రచయిత ఎవరు? చూడండి, అనే గ్రంథ రచయిత ఎవరు? Answer M N Srinivas. Next, the social contract గ్రంథ రచయిత తెలపండి. The social contract గ్రంథ రచయిత ఎవరు? చూడండి, ఆన్సర్ రూసో. ఇంతవరకు ఉన్న సమాజాల చరిత్ర అంతా వర్గ పోరాట చరిత్రయే అని పేర్కొన్నవారు. చూడండి, ఇంతవరకు ఉన్న సమాజాల చరిత్ర అంతా వర్గ పోరాట చరిత్రయే అని ఎవరు పేర్కొన్నారు అన్నారు. Answer Karl Marx. Next question, కులం అభివ్యక్తీకరణలో అస్పృశ్యతను అతి నికృష్టమైందిగా పరిగణించిన వారు ఎవరు? చూడండి, కులం అభివ్యక్తీకరణలో అస్పృశ్యతను అతి నికృష్టమైందిగా ఎవరు పరిగణించారు? Answer Nehru. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, caste in India. చూడండి, క్యాస్ట్ ఇన్ మోడర్న్ ఇండియా గ్రంథ రచయిత ఎవరు? క్యాస్ట్ ఇన్ మోడర్న్ ఇండియా గ్రంథ రచయిత తెలపండి. Answer M N Srinivas.
నెక్స్ట్, ఉన్నత అంతస్తును సాధించడానికి తొలిమెట్టుగా ఉన్నత కులాల వారి ఆచారాలు, నమ్మకాలను నిమ్న కులాల వారు సమిష్టిగా అవలంబించే ప్రక్రియను ఏ పేరుతో పిలుస్తారు? ఏ పేరుతో పిలుస్తారు? ఆన్సర్ సంస్కృతీకరణ. గ్రామాల్లో కులాల మధ్య సంబంధాలను నియంత్రించే వ్యవస్థ ఇది. గ్రామాల్లో కులాల మధ్య ఉన్న సంబంధాలను నియంత్రించే వ్యవస్థ. ఆన్సర్ జాజ్మానీ వ్యవస్థ. బ్రహ్మ ఏ అవయవం నుంచి క్షత్రియులు ఆవిర్భవించారు? చూడండి, బ్రహ్మ ఏ అవయవం నుంచి క్షత్రియులు ఆవిర్భవించారు? ఆన్సర్ భుజాలు. నెక్స్ట్, కుల క్రమానుగత శ్రేణిలో అన్నింటికంటే పై శ్రేణిలో ఉండేవారు. అన్నింటికంటే పై శ్రేణిలో ఉండేవారు. ఆన్సర్ బ్రాహ్మణులు. The untouchables, చూడండి, the untouchables అనే గ్రంథాన్ని ఎవరు రాశారు? ఆన్సర్ అంబేద్కర్. అస్పృశ్యులను హరిజనులు అని సంబోధించింది ఎవరు? హరిజనులను అస్పృశ్యులు అని సంబోధించింది. నెక్స్ట్ క్వశ్చన్, అస్పృశ్యులను హరిజనులు అని సంబోధించింది ఎవరు? చూడండి, అస్పృశ్యులను హరిజనులు అని ఎవరు సంబోధించారు? ఆన్సర్ గాంధీ. నెక్స్ట్, కింది వాటిలో ఏది కుల లక్షణం కాదు? చూడండి, ఇక్కడ ఇవ్వబడిన నాలుగు ఆప్షన్లలో ఏది కులం యొక్క లక్షణం కాదు అన్నాడు. ఆన్సర్ ఛాయ. నెక్స్ట్, ఒక వ్యక్తి కుల సభ్యత్వం దేని ఆధారంగా నిర్ణయిస్తారు? కుల సభ్యత్వం దేని ఆధారంగా నిర్ణయిస్తారు? ఆన్సర్ పుట్టుక. నెక్స్ట్, కులం ఒకే డాష్. చూడండి, కులం ఒకే డాష్ సమూహం. అంతర్ సమూహమా, అంతర్వివాహిత సమూహమా, సంవృతన, అనివార్యన, బహిర్వివాహిత సమూహమా? ఏది అన్నాడు? ఆన్సర్ అంతర్వివాహిత సమూహం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కులం. చూడండి, కులం వర్గం అధికారం అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? క్యాస్ట్ క్లాస్ అండ్ పవర్ అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? ఆన్సర్ అండ్రే బెటెల్లి. అంటరానితనాన్ని చూడండి, ఎలాంటి అంటరానితనాన్ని నిషేధించే ఆర్టికల్ ఇది? ఎలాంటి అంటరానితనాన్నైనా నిషేధించే ఆర్టికల్ తెలపండి. చూడండి, భారతదేశంలోని భారతదేశ రాజ్యాంగంలోని ఆర్టికల్ ఎలాంటి అంతరాంతైనా అంటరాంతనాన్నైనా నిషేధిస్తుంది, ఆ ఆర్టికల్ ఏది అన్నాడు. Answer article seventeen. Next, కుల వ్యవస్థకు డాష్ స్వభావం ఉంటుంది. చూడండి, కుల వ్యవస్థకు డాష్ స్వభావం ఉంటుంది. ఆన్సర్ క్రమానుగత శ్రేణి. నెక్స్ట్, కింది వాటిలో కుల వ్యవస్థను బలహీనపరచని కారణాలేవి? కుల వ్యవస్థను బలహీనపరచని కారణాలు. ఆన్సర్ రవాణా సౌకర్యాలు పెరగడం. నెక్స్ట్, కింది వాటిలో కుల వ్యవస్థ లక్షణం కానిది తెలపండి. లక్షణం కానిది. ఆన్సర్ క్రమానుగత శ్రేణి ఆరాధన.
కుల స్తరీకరణకు ఇది ఆధారం. చూడండి, కుల స్తరీకరణకు ఏది ఆధారం అన్నాడు. ఆన్సర్ వర్ణాశ్రమ వ్యవస్థ, చతుర్వర్ణాలు. ఋగ్వేదంలో పేర్కొనని వర్ణాలేవి? చూడండి, ఋగ్వేదంలో పేర్కొనని వర్ణాలు ఏవి? ఆన్సర్ ఆర్య దాసవర్ణాలు. భారతీయ కుల విధానం గురించి ప్రస్తావన మొట్టమొదట దేనిలో కనిపిస్తుంది? చూడండి, భారతీయ కుల విధానం గురించి ప్రస్తావన మొట్టమొదట దేనిలో కనిపిస్తుంది అన్నాడు. ఇక్కడ చూద్దాం, ఆన్సర్ చూస్తే వేదాలు. క్యాస్ట్ అనే పదం ఏ భాషలోని కాస్టా అనే పదం నుంచి ఆవిర్భవించింది? చూడండి, క్యాస్ట్ అనే పదం ఏ భాషలోని క్యాస్టా అనే పదం నుంచి ఉద్భవించింది అన్నాడు. Answer Spanish, Portuguese. Next question, అస్పృశ్యులు ముందంజ వేయకపోవడానికి కారణం ఏమిటి? చూడండి, అస్పృశ్యులు ముందంజ వేయకపోవడానికి కారణం తెలపమని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఒకసారి చూద్దాం. ఆన్సర్ చూస్తే అల్పులమనే భావనతో ముందంజ వేయరు. ఇవి ఫ్రెండ్స్ సోషియాలజీ సబ్జెక్ట్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.